ఛానలుకి స్వాగతం. మేష రాశి వారి చుట్టూ ఈ దేవత తిరుగుతుంది. ఆ దేవత యొక్క అనుగ్రహం పొందుకోవాలంటే మీరు ఏం చేయాలి? అలాగే మేష రాశి వారి చుట్టూ ఆ దేవత తిరుగుతుందని వారు ఎటువంటి సంకేతాల ద్వారా గుర్తించాలి? అలాగే సెప్టెంబర్ 17వ తేదీన మీ యొక్క జీవితంలో జరగబోయేది ఇదే. ఆ రోజు దినఫలాలు ఏ విధంగా ఉంటాయి? అలాగే వీటిని కనుక మీరు నిర్లక్ష్యం చేశారంటే మాత్రం జీవితాంతం ఏడుస్తూనే ఉంటారు. ఆ అంశాలు ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈ మేషరాశి అనేది రాశులలో మొదటిది. సూర్యుడు మేషంలో సంచరించే కాలం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. అశ్విని నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, కృత్తికా నక్షత్రపు తొలి పాదం మేషరాశిగా వ్యవహరించబడుతుంది. ఈ నక్షత్ర సమూహం గొర్రె ఆకారంలో ఉంటుంది కాబట్టి మేషం అంటే గొర్రె అని మరొక అర్థం కూడా ఉంది. అయితే ఈ యొక్క మేషరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే జీవితంలో ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. అధికంగా శ్రమించాల్సినటువంటి పరిస్థితులు వీరికి ఉంటాయి. చాలా శ్రమపడి ఒక మంచి స్టేజ్లోకి వీరు వెళ్ళగలుగుతారు. బాధ్యతలు కూడా వీరికి అధికంగానే ఉంటాయి. చాలా ఎక్కువగా శ్రమపడి బాధ్యతలు అన్నీ కూడా నెరవేర్చి చివరికి మంచి స్థితిలోకి వీరు చేరుకుంటారు. వీరిలో మానవత్వం అధికంగా ఉంటుంది. ఇతరులు ఎవరైనా సరే కష్టాల్లో ఉన్నట్లయితే కనుక వీరికి చేతనైనంత వరకు సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా మేష రాశి వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే బాల్యంలో కష్టాలు వీరికి ఎక్కువగా ఉంటాయనే చెప్పుకోవాలి. యవ్వన ప్రాయంలో ఉన్నప్పుడు కుటుంబానికి దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. స్నేహితులను విడిచిపెట్టాల్సినటువంటి పరిస్థితులు కూడా వీరికి వస్తాయి. అలాగే బంధువులకి దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు కూడా వస్తాయి. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులను ఈ మేషరాశి వ్యక్తులు ఎదుర్కొంటారు. అయితే ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. అంటే ఈ రాశి వ్యక్తులు భగభగమండే తత్వంతో ఉంటారు. కొంచెం కోపం అధికమనే చెప్పుకోవాలి. పౌరుషం కూడా అధికంగానే ఉంటుంది. అలాగే కొన్ని సందర్భాల్లో వారికి ఏదనిపిస్తే అదే విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ విధంగా తోచిన విధంగా ప్రవర్తించటం వల్ల ఈ రాశివారు కొన్ని కొన్ని సందర్భాల్లో ప్రతికూలతలను కూడా ఎదుర్కోవలసి వస్తుంది. ఈ రాశికి అధిపతి కుజుడు. అలాగే ఈ రాశి చరరాశి కాబట్టి వీరిలో స్థిరమైన ఆలోచన అనేది కూడా ఉండదు. వీరి యొక్క ఆలోచనలు కావచ్చు, నిర్ణయాలు కావచ్చు, త్వర త్వరగా మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ యొక్క అంశాలను మీరు పరిగణలోకి తీసుకొని, అంటే మీలో ఉన్నటువంటి ఈ యొక్క ప్రధానమైన లోపాన్ని మీరు సవరించుకున్నారంటే మాత్రం జీవితం చాలా ఆనందదాయకంగా మారుతుంది. అలాగే మేష రాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వారి జీవితంలో కొన్ని అంశాలు ఏ విధంగా ఉంటాయంటే, మీరు కనుక నిర్లక్ష్యం చేశారంటే జీవితాంతం ఏడవాల్సిన పరిస్థితులు మీకు ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా వ్యాపార కూడలిని అద్దెకిస్తే మాత్రం మీరు జీవితంలో చాలా నష్టపోయే ప్రమాదం ఉంటుంది. కాబట్టి మీ యొక్క వ్యాపారాన్ని మీరు సజావుగా సాగించడానికి ప్రయత్నం చేయండి. అంటే కొంతమంది ఏం చేస్తూ ఉంటారంటే వారి యొక్క వ్యాపారం సరిగ్గా రన్ చేయలేకపోతే కనుక ఇతరులకు అద్దెకిస్తూ ఉంటారు. అంటే వ్యాపారాన్ని ఇతరులకు నడిపించుకోమని చెప్పటం, దాంట్లో కొంచెం వాటా అడగటం, ఇటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఆ విధంగా కాకుండా ఒకవేళ మీరు వ్యాపారాన్ని నడిపించలేని పరిస్థితుల్లో ఉంటే కనుక భాగస్వాములను చేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అనుభవం ఉన్న వారిని భాగస్వాములుగా చేర్చుకుంటే ఖచ్చితంగా మీరు వ్యాపారంలో రాణించగలుగుతారు. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు కూడా తీసుకోండి. లేకపోతే అంటే ముఖ్యంగా వ్యాపార కూడలి అద్దెకిస్తే మాత్రం మీరు అదృష్టాన్ని జారవిడ్చుకున్నట్లే అనే అంశాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా నిర్లక్ష్యం చేయకూడదు. నిర్లక్ష్యం చేశారంటే మాత్రం జీవితాంతం ఏడవలసిన పరిస్థితి వస్తుంది. అలాగే షూరిటీ సంతకాల విషయంలో కూడా మీరు అతి జాగ్రత్త పాటించాలి. లేకపోతే మాత్రం మీ యొక్క జీవితంలో అతి ప్రమాదకరమైనటువంటి పరిస్థితులను కూడా మీరు ఎదుర్కొంటారు. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే మేషరాశి వారి చుట్టూ ఆ లక్ష్మీ అమ్మవారు తిరుగుతున్నారనే చెప్పుకోవాలి. మీరు జీవితంలో చేసినటువంటి సత్కార్యాల ఫలితం కావచ్చు, లేకపోతే ఆ అమ్మవారిని మీరు పూజించిన విధానం కావచ్చు, ఆ అమ్మవారు సంతృప్తి చెంది మీ దగ్గరికి వచ్చారు, మిమ్మల్ని ఆశీర్వదించడానికి సమయం కోసం ఎదురుచూస్తున్నారు. కాబట్టి మేషరాశి వారు మీ చుట్టూ ఉన్నటువంటి ఆ లక్ష్మీ అమ్మవారిని సంతృప్తిపరిచే పనులు చేయండి, సత్కార్యాలు చేయండి. ఎప్పుడూ కూడా ఇతర వ్యక్తుల మనస్సు నొప్పించకూడదు. ఆ విధంగా చేస్తే కనుక మీ యొక్క జీవితంలో ఆ లక్ష్మీదేవి అనుగ్రహాన్ని మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా పొందుకోలేరు. అలాగే ఇల్లు ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంచుకోండి. అప్పుడే ఆ దేవత యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. మీ ఇంటి ముందు గుమ్మం కావచ్చు, వాకిలి కావచ్చు, ఇల్లు కావచ్చు, ఎప్పుడూ కూడా పరిశుభ్రంగా ఉంటేనే అటువంటి ఇంట్లోకి లక్ష్మీ అమ్మవారు ప్రవేశిస్తారు. అలాగే మేషరాశి వారి చుట్టూ ఆ లక్ష్మీ దేవత తిరుగుతుందని తెలపటానికి కొన్ని సంకేతాలు కూడా మీకు కనిపిస్తూ ఉంటాయి. అన్ని తలుపులు మూసి ఉంచినా కానీ ఎక్కడ్నుండో ఒక చల్లని గాలి మీ ఒంటిని తాకటం, ఈ విధంగా కనుక మీకు జరుగుతూ ఉన్నట్లయితే కనుక ఖచ్చితంగా లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూ తిరుగుతున్నారని అర్థం చేసుకోవాలి. అలాగే ఇంట్లో ఒక రకమైనటువంటి పరిమళ భరితమైన వాసన రావటం, అంటే దుర్గంధం కాకుండా సుగంధపు పరిమళం రావటం, పూజ చేసే సమయంలో ధూపం వేసినప్పుడు ఎటువంటి సువాసన వస్తుందో, అలాగే రాత్రి సమయంలో గజ్జెల శబ్దం వినిపిస్తూ ఈ విధంగా సువాసన రావటం కూడా ఆ లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూ తిరుగుతుందని తెలిపేటటువంటి సంకేతాలు. అలాగే మనస్సు ఎప్పుడూ కూడా ప్రశాంతంగా ఉండటం, కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు ఎటువంటి కష్టం లేకపోయినా కానీ మనసంతా కూడా గందరగోళంగా ఉంటుంది. ఆ విధంగా కాకుండా మనస్సు ప్రశాంతంగా ఉంటే కూడా లక్ష్మీ అమ్మవారు మీ చుట్టూ ఉన్నారని మీరు అర్థం చేసుకోవాలి. ఆ లక్ష్మీ అమ్మవారిని సంతృప్తిపరిచే విధంగా సత్కార్యాలు చేయండి, దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలనైతే మీరు చూస్తారు. మీ యొక్క జీవితంలో మునుపెన్నడూ చూడనటువంటి అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారు. అయితే ముఖ్యంగా సెప్టెంబర్ 17వ తేదీన మీ యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే మీ యొక్క జీవితంలో ఆ రోజున కొన్ని అంశాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాత్రి సమయాల్లో నిర్మానుష్య ప్రదేశాలకు ఒంటరిగా అస్సలు వెళ్ళకండి. ఇది మీకు ప్రమాదకరమైన సూచనగా భావించటం జరుగుతుంది. అలాగే మీరు ఆ రోజున ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం కూడా అత్యంత ప్రమాదకరమైన అంశాలకు దారితీస్తుంది. కాబట్టి ఈ అంశాల్లో తగిన జాగ్రత్త తీసుకోండి. అలాగే మీ చుట్టూ తిరుగుతున్నటువంటి లక్ష్మీ అమ్మవారిని సంతృప్తిపరచడానికి ధూపదీప నైవేద్యాలతో నిత్యం లక్ష్మీదేవిని అలాగే మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి. మీ పూజా మందిరంలో నిత్య దీపారాధన ఖచ్చితంగా చేసుకోండి. వీలైన సమయంలో లలితా సహస్రనామాలు కూడా పారాయణ చేయండి. అద్భుతమైన ఫలితాలు పొందుకుంటారు. మీ శక్తి మేరకు అవసరాల్లో ఉన్నవారి అవసరాలు తీర్చడానికి సహాయం చేయండి. ఖచ్చితంగా శుభ ఫలితాలైతే మీరు పొందుకుంటారు. అలాగే నమ్మిన వ్యక్తుల వల్ల మీరు మోసపోయేటటువంటి అంశాలు కూడా సెప్టెంబర్ 17వ తేదీన కనిపిస్తున్నాయి. కాబట్టి స్థిరాస్తి ఒప్పందాలు కావచ్చు, భాగస్వామ్య ఒప్పందాలు కావచ్చు, షూరిటీ సంతకాలు కావచ్చు, ఇటువంటి అంశాలు చేసుకుంటున్న వారు కూడా ఈ రోజున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకపక్ష నిర్ణయాలు మాత్రం మీకు కీడు చేస్తాయి. కాబట్టి మీరు అనుభవజ్ఞుల సలహా తీసుకోండి. అలాగే మీ శ్రేయోభిలాషులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఖచ్చితంగా అది మీకు మేలు చేసేదిగా ఉంటుంది. చూశారు కదండి, మేష రాశి వారి చుట్టూ ఏ దేవత తిరుగుతుంది, ఆ దేవత తిరుగుతుందని తెలిపేటటువంటి సంకేతాలు ఏంటి, అలాగే ఎటువంటి అంశాల్లో మీరు నిర్లక్ష్యం చేస్తే జీవితాంతం ఏడవాల్సిన పరిస్థితులు వస్తాయి, సెప్టెంబర్ 17వ తేదీన మీరు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అంశాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.